Welcome to Sivazee studio. ఈరోజు మన టాపిక్ నాదెండ్ల మనోహర్ గురించి చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. కారణం నాదెండ్ల మనోహర్. పవన్ కళ్యాణ్ కేవలం ఇరవై నాలుగు సీట్లు మాత్రమే తీసుకున్నాడు. కారణం నాదెండ్ల మనోహర్. పవన్ కళ్యాణ్ ఎవరికో అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కారణం నాదెండ్ల మనోహర్. పవన్ కళ్యాణ్ ఎవరికో టికెట్ ఇవ్వలేదు. కారణం నాదెండ్ల మనోహర్. నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి జనసేన పార్టీని ఎదగనీయకుండా కోవర్ట్ ఆపరేషన్లు చేస్తున్నాడు. ఇతను ఖచ్చితంగా చంద్రబాబు కోవర్ట్. తన తెనాలి టికెట్ మాత్రం పక్కా చేసుకున్నాడు. మిగిలిన వాళ్లను, పార్టీ కోసం కష్టపడిన వాళ్లను గాలికి వదిలేశాడు. అతను నిజంగా పార్టీ అభివృద్ధి కోసం కష్టపడుతున్న వ్యక్తి అయితే అతని తెనాలి టికెట్ తెలుగుదేశంకి ఇచ్చి కందుల దుర్గేష్కు రాజమండ్రి టికెట్ ఇప్పించవచ్చు కదా, లేదా తణుకు టికెట్ కోసం పట్టుబట్టి ఉండవచ్చు కదా. అలా చేయడం లేదు. అతను నిజంగానే చంద్రబాబు కోవర్ట్ అని సోషల్ మీడియాలో వారం రోజులుగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఇందులో నిజమెంత, నిజాయితీ ఎంతో పొలిటికల్ ప్రాబబిలిటీ ఒక్కసారి చూద్దాం. ముందుగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎవరి మాటైనా వింటాడా అంటే దశాబ్ద కాలంగా అతని ప్రయాణం చూస్తే అర్థమవుతుంది. అతను అందరి మాటలు వింటాడు, కానీ తను చేయవలసింది మాత్రమే చేస్తాడు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఎవరైనా ప్రభావితం చెయ్యగలరు అని అనుకోవడమే మూర్ఖత్వం అవుతుంది. చిన్నప్పుడు చెడ్డీలు డ్రాయర్లు కొనిచ్చిన తండ్రి లాంటి చిరంజీవి మాటలు వినకుండా అని నేను చెప్పలేను, కానీ అతని నిర్ణయాన్ని కాదని ఆయన కాంగ్రెస్లో ముఖ్యనేతగా ఉన్నప్పుడే కాంగ్రెస్ హఠావో అన్న వ్యక్తి ఏ నాదెండ్ల మనోహర్ మాటనో నాదెండ్ల భాస్కర్ రావు మాటనో వింటాడు, విని నిర్ణయాలు తీసుకుంటాడు అని మీకు కనుక అనిపిస్తే మీకు పవన్ కళ్యాణ్ గురించి కనీస పరిజ్ఞానం కూడా లేదు అని నేను బల్లగుద్ది చెప్పగలను. జనసేన పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా అది సాక్షాత్తు పవన్ కళ్యాణ్ మనస వాచ కర్మేనా తీసుకున్నవే అని సాక్షాత్తు పవన్ కళ్యాణే చెప్పినా కూడా కొంతమంది తమకున్న కులగజ్జి వల్ల ప్రతి నిర్ణయానికి నాదెండ్ల మనోహర్ను బూచీగా చూపించి సునకానందం పొందడం పరిపాటి అయిపోయింది. వాస్తవానికి నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి తన రాజకీయ భవిష్యత్తు మాత్రమే ఆలోచించే వ్యక్తి అయితే పొలిటికల్ ప్రాబబిలిటీ ప్రకారం బీజేపీలో జాయిన్ అయి ఉంటే మంచి పదవి వరించేది, కాంగ్రెస్లో చేరి ఉంటే ఎప్పుడో పీసీసీ ప్రెసిడెంట్ అయ్యేవాడు, వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయి ఉంటే మంత్రి పదవి కూడా వచ్చేది, సిగ్గు వదిలి తెలుగుదేశంలో జాయిన్ అయి ఉంటే ఎమ్మెల్యేనో ఎంపీనో ఎప్పుడో అయ్యేవాడు. కానీ అవేమీ చూసుకోకుండా తను సొంతంగా ఓడిపోయినా, పార్టీ అధ్యక్షుడు రెండు చోట్ల ఓడిపోయినా, తను ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయినా కొంతమందిలాగా బిత్తరపోయి పక్క చూపులు చూడలేదు.
కష్టకాలంలో పార్టీని వదిలిపెట్టలేదు. పవన్ కళ్యాణ్ ఓడిపోయినా నిలబడ్డాడు, అతనికి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని లెక్కలు వేసుకొని లేఖలు రాస్తున్నారు. కానీ నిజంగా ఓడిపోయి అవమానపడుతున్నప్పుడు మాత్రం ఓదార్చలేకపోయారు. పక్కన నిలబడి కనీసం మేమున్నామనే భరోసా కూడా ఇవ్వలేకపోయారు. అలాంటి వాళ్ళు సలహాలు ఉచితం కాబట్టి తెగ ఇస్తున్నారు. కానీ కష్టమన్న రోజు నిలబడింది మనోహర్. పార్టీని పవన్ కళ్యాణ్ ఆదేశాలకు అనుగుణంగా నడిపింది మనోహర్. పార్టీ వెన్నుపూస మనోహర్ అని పవన్ కళ్యాణ్ కితాబు ఇచ్చినా అన్నింటికీ అతన్ని కారణం చేస్తూ కోవర్ట్ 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 అని ప్రచారం చేయడం చిల్లర వ్యవహారంగా నాకు అనిపిస్తుంది. ఇదే బ్యాచ్ ఒకవేళ పొత్తులు ఎత్తులు వర్కౌట్ అయి ఇరవై నాలుగుకు ఇరవై నాలుగు సీట్లు గెలిస్తే ఈ సోకాల్డ్ కులగజ్జి బ్యాచ్ నాదెండ్ల మనోహర్కి క్రెడిట్ ఇస్తారా అంటే ఇవ్వరు. ఎందుకంటే అందుకు కులగజ్జి సహకరించదు. గోదావరి భాషలో చెప్పాలంటే గెలిచిన కోడి పవన్ కళ్యాణ్ది, ఓడిపోయిన కోడి నాదెండ్ల మనోహర్ది. ఇదెక్కడి రాజకీయం? నాదెండ్ల మనోహర్ను కాకుండా మీ మనసులో ఉన్న ఆ వ్యక్తులను చేరదీసి పార్టీ నడిపించి ఉంటే ఈ పార్టీకి పవన్ కళ్యాణ్ని బెంజ్ సర్కిల్లో కడ్రాయర్తో నిలబెట్టి మరీ అమ్మేసి నాలుగున్నర సంవత్సరాలు అయి ఉంటుందని మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను. ఒక వ్యక్తి ఏ కులంలో పుట్టాలో అతని చేతుల్లో ఉండదు, అది దైవ నిర్ణయం. ఆ కులం మీద ఉన్న ద్వేషంతో ఎవరైనా ఆ సదరు వ్యక్తిని అకారణంగా దూషిస్తే మూర్ఖత్వం అవుతుంది. మూర్ఖత్వంకి మందు లేదు కాబట్టి అలాంటి వాళ్ళను చూసి నవ్వుకోవడమే నివారణ. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.